ఆమేన్, హల్లెలూయా. చిన్న బిడ్డతో ఇక్కడికి వచ్చారు. ఏమైందో నీకు తెలుసా? నీకేమైందో తెలుసా?
ఏం లేదు అయ్యగారు, ఇవెల్ల ఓపు వస్తుంది, గుంట గుంటంతా పట్టేసినట్టు ఉంటుంది.
ఇప్పుడు తగ్గిందా? గొంతుకు తగ్గిందా?
కొంచెం తగ్గింది.
కొంచెం ఉంది కదా. అదే ఈరోజు అక్కడ వచ్చావు కదా. నిన్నటి తిన్నాను ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా ఉన్నావు అసలు?
నిన్న పూర ఇదైపోయింది, వా ఇది నడవనికి రాలేక రాలేదు అయ్యా.
నడవటానికి రాలేదా? అంటే అసలు ఏం జరిగింది? ఆ చిన్న బిడ్డేది ఇదిగో చూపించు, ఈ బిడ్డను పట్టుకో, చూపించు అక్కడ. ఇప్పుడు ఈ వాపులు ఎప్పుడు వచ్చినాయమ్మా?
ఒక వారం అయింది చూడు, వారం వారం వచ్చిన
వారమైందా? ఏమైనా తింటే వాంతు, అసలు బాలెంత తినాలి కదా, చిన్న బిడ్డతో తినాలి కదా, తింటే వాంతు రావటం. ఈ ఈ బొడ్డుగా నుంచి కింద వాపు వచ్చినట్టు ఉంది.
వాపు జగ్గుంది, నడవని వాపు.
బొడ్డుగా నుంచి మొత్తం టాయిలెట్ గిలెట్ అంతా వాపు వాపులు వచ్చినాయి కదా. టాయిలెట్ ఇదంతా వాపు, టోటల్గా వాపు వచ్చేసింది. ఇంకా ఈమె ఇక్కడ ఉంటుంది కాబట్టి ఈమె చెప్తుంది. ఇక ఏమైంది నువ్వు చెప్పావా ఎట్లా?
ఆ, వాళ్ళ మమ్మీ నాకు ఫోన్ చేసిందయ్యా. ఫోన్ చేస్తే ఆ పాపకు చాలా బాగాలేదమ్మా, ఇట్లా అవుతుంది.
ఏ ఏమైందని ఏమని
అయితే ఇంతకుముందు మా బావ వస్తే అప్పుడు చెప్పిండు అయ్యా. చెప్తే ఇట్లా అక్కడికి వెళ్తే తక్కువైందని చెప్పారు, చెప్పిరంటయ్యా.
మీ బావగారికి, అదే వాళ్ళ నాన్న అక్కడికి వెళ్తే తక్కువైందని చెప్పారు.
చెప్ మా బావ ఆ. ఆ, చెప్తే ఇంకా మా అక్క ఉండి ఆ బావ కూడా తక్కువైంది కదమ్మా, మరి పాపకైతే చాలా బాగాలేదు, చాలా బాగుండట్లేదు, మరి హాస్పిటల్ కూడా తీసుకెళ్ళినా ఏం లేదని చెప్తారు, స్కానింగ్ కూడా తీస్తే ఏం లేదని వచ్చింది, అంత నార్మల్ అని వస్తుంది రిపోర్ట్ అని చెప్పారు.
వెళ్ళిపో.
చెప్తే నేనుండి చెప్పాను, మరి అక్క మరి ఇక్కడ చర్చికి వస్తే మరి తక్కువ అవుతుంది, అయ్యగారు ప్రార్థన చేస్తే మరి రండి అన్నప్పుడు ఆ దానికి నేను ఫోన్ చేసినమ్మా, మరి పద్మ వాళ్ళని అడిగితే మీకు చెప్పమని చెప్పిర్రు. అంటే నేనుండి అన్నా మరి ఇప్పుడే రావాలంటే నేనన్నా శుక్రవారం ఫోన్ చేసిరయ్యా. శుక్రవారం ఫోన్ చేస్తే శనివారం స్వస్థత ప్రార్థన జరుగుతుంది, మీరు ఖచ్చితంగా రండి అక్క, ఇక్కడ వస్తే ఖచ్చితంగా బాగవుతుంది, ఎందుకంటే మీకు ఏముందో తెలియట్లేదు కదా, నార్మల్ రిపోర్ట్ వస్తున్నాయి, అమ్మాయి అయితే ఏం తినట్లేదంట, పాపను కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదంట అయ్యా. ఇంకా ఆమె ఎప్పుడు నొప్పులు నొప్పులు అనుకుంటా కదలడానికి రావట్లేదు, బాడీ నొప్పులు. అయితే పసకలైన అని చెప్పారంట, ఓపు వచ్చింది పసకలైన అని చెప్తే మళ్ళీ చెట్ల మందులు కూడా ఇప్పించిరంట. అయితే ఇక నేనన్నా ఏది ఉందని లేకపోయినా కానీ మీరు అయితే ఒక్కసారి ఇక్కడ వచ్చి పోండి, తక్కువ అవుతుంది ఖచ్చితంగా అని చెప్తే నిన్నటి దినాన వచ్చిర్రు. అయితే నిన్న అమ్మాయికి ఇట్లా కాలు అయ్యా పట్టుకోమన్నవాడు పట్టుకుంటే ఇట్లా ఒక రాయి అన్నా కొంచెం ఇదిగా ఉంటుందేమో కానీ అంతకంటే ఘోరంగా ఉంది. అయితే లోపల బాత్రూమ్ తీసుకెళ్ళాము, ఆయిల్ పెట్టమ్మా అన్నప్పుడైతే నాకు అసలు అదేంటో కూడా నాకు అసలు అర్థం కాలే తెలుసా. అమ్మాయి ఎలా భరించుకుంటుందో కూడా నాకు చాలా భయం వేసింది. నేను అదే చెప్పిన, అయ్యా ఏదోలా ఉంది, నాకు కూడా భయం వేస్తుంది అయ్యా. అక్కడ అసలు రాయనంగా ఎలా ఉంటుంది, ఇక్కడ వరకు మొత్తం పొత్తి కడుపు నుండి కింది వరకు అట్లనే ఉంది. కాకపోతే ఆ అమ్మాయి ఎలా భరించుకుంది కూడా తెలియట్లేదు నాకైతే. ఇప్పుడు మేము ప్రెస్ అయ్యా చేయి పెట్టినాక కొంచెం ప్రెస్ చేసినాక కొంచెం తగ్గింది.
నీకు ఇప్పుడు ఎట్లా ఉందమ్మా? ఇప్పుడు ఇక్కడికి వచ్చాక నమ్మకం వచ్చిందా?
నమ్మకం ఉందయ్యా,
ఇక్కడే తగ్గిద్ది, ఇంకా మీరు ఎక్కడికి వెళ్తే తగ్గదు, ఇది తగ్గేది కాదు ఇది. అర్థమైందా? ఎంత అదృష్టం అంటే ఈ ఈ ఈ తొడలు, ఈ భాగము, ఈ టాయిలెట్ భాగము, ఇదంతా ఈ పిల్లలు కాంచి కింద భాగమంతా ఒక గట్టి రాయిలాగా అయిపోయిందంట. నిన్న ప్రేయర్ ఆయిల్ పెడుతున్నప్పుడు చూసాం, కొంచెం ప్రేయర్ చేస్తే అవంతా మెత్తబడి ఇప్పుడు ఉంది. మెత్తబడుతుందా?
మెత్తబడుతుంది అయ్యా.
అది ఫ్రీ అయిపోతుంది. ఇప్పుడు గొంతు కూడా నిన్న రాలేదు నీకు సరిగా, ఇప్పుడు గొంతుకు వస్తుందా?
ఇప్పుడు వస్తుంది. పొద్దున కూడా ఇంకా రాలేదయ్యా, మళ్ళీ ఇప్పుడు ఇది చేసిన తర్వాత వస్తుంది వచ్చిందయ్యా.
వచ్చిందా? ఓకేనా? దేవుడు ఇంకా అద్భుతం జరిగించునుగాక. ఈమె ఇక్కడికి రావటం ఈమెకి చాలా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే ఇది ఎవరు కూడా ఇప్పుడు హాస్పిటల్ ఎన్ని తిరిగారు అక్కడ ఊర్లో?
హాస్పిటల్కి పోయామయ్యా,
ఏమంటారు అసలు?
రిపోర్ట్ తీసామన్నీ నార్మలే వచ్చినాం.
అసలు దానికి ఏం చెప్పరు, చెప్పటానికి ఏముంది?
ట్యాబ్లెట్ వేసాము, అన్నీ వేసాము, తగ్గట్లేదు అయ్యా. ఇంత ఇంత ఎక్కువ ఎక్కువనే అవుతుంది.
ఓకే, నిన్నటికి వాళ్ళకి మార్పు కనపడుతుందా మీ భార్యలో?
ఈరోజు కొంచెం తగ్గిందయ్యా.
చప్పట్లు కొట్టండి గట్టిగా.